సో అంటే ఈ క్వశ్చన్ పాత జమానీ క్వశ్చనే, బట్ అడగాలని లేదు అడుగుతున్నాను. ఎందుకని జైలుకి వెళ్ళాల్సి వచ్చింది? ఎన్నిసార్లు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
అది ఏంటంటే సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు మనకు ఒకళ్ళు వచ్చి, ఇప్పుడు నార్మల్గా మీకు ఎవరైనా వచ్చి గలీజ్గా తిట్టి చేసి కొడితే, ఒక 25 మెంబర్స్ వచ్చి 30 మెంబర్స్ వచ్చి కొడితే ఎట్లుంటుంది?
ఎందుకు కొడుతురు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు?
నార్మల్గా డాడీ వాళ్ళ కొట్లాటలు కానీ, పాత పాత రిలేషన్ కొట్లాటలు అట్లా వచ్చి కొట్టే దాంట్లో నేనేం అంతమంది అయితే మనం కొట్టలేం.
ఉమ్, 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 ఉమ్,
ఎవరినో ఒకరిని కొడతాం, ఆ ఒకరికి వేరేగా కొడతాం.
ఉమ్,
అట్లా అని చెప్పాడు మన ప్రాణం పోడు కానీ అట్లా అయినాయి దాన్ని కాబట్టి పోవాల్సి.
ఉమ్.
ఫస్ట్ స్కూల్ లైఫ్లో పోయిండే, ఇక అప్పటి నుంచి అదే.
ఓకే. సో మీరు జనరల్గా కర్ణాటకియన్స్ కదా, కర్ణాటక యాదవ్స్ కదా, తెలుగులోకి ఎలా వచ్చారంటే తెలంగాణకి?
కర్ణాటక యాదవ్. మేము ఉండేదే తెలంగాణలో, మా తాత ముత్తాతల నుంచి ఈడనే హైదరాబాద్లోనే.
ఫస్ట్ నుంచి, స్టార్టింగ్ నుంచి. ఓకే.
నేను ఇప్పటిదాకా మా విలేజ్కి పోలే చిన్నప్పటి నుంచి.
ఉమ్,
వాళ్ళు అక్కడ నుంచి కాల్ చేస్తారు కానీ నేను పోను, నాకు నచ్చదు అని చెప్పి.
ఓకే. సో అంటే ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఏం సంబంధాలు ఏం లేవన్నమాట. పుట్టుకు.
సంబంధాలు మా కాడ ప్రాపర్టీస్ ఉన్నాయి కానీ నేను పోను, డాడీ పోతాడు, మమ్మీ వాళ్ళు ఎవరు పోరు, డాడీ ఒక్కడు పోయి వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. సో ఇంకొకటి, ఇందాక మీరు డబ్బులు హెల్ప్ చేస్తున్నాం అందరికి అన్నారు కదా, జనరల్గా మీ ప్రాపర్టీస్ అంటే ఎంత ఉంటాయి వెయిట్?
ప్రాపర్టీస్ మేము నార్మల్ పూరే కాకపోతే ఒకళ్ళకి ప్రాబ్లం ఉందంటే నాకు బాధ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
నా దగ్గర ఉన్న అంత మాత్రం నేను చేస్తాను.
ఉమ్. నిజం చెప్పు, ఫీల్ అనంటే నేను ఒకటి అడగను.
చెప్పు.
కొన్ని చెడ్డ పనులు చేస్తాం, కొన్ని ఈ పనులు చేస్తాం, అవన్నీ కవర్ చేసుకోవడానికి మంచి పనులు చేస్తాం కదా, హెల్పింగ్ అని.
అంతే కదా,
ఉమ్?
అంతే ఒప్పుకుంటా.
ఒప్పుకుంటున్నా. ఉమ్. అంటే ఇంత పేరు లేదంటే డాడీ వాళ్ళు చేసే కొట్లాటలో గొడవలో మంచి పనులు చెడ్డ పనులు పైసలు అయితే వస్తాయి కదా ఆ దందాలలో కానీ ఆ దౌర్జన్యాలలో కానీ.
డాడీ వాళ్ళ దాంట్లోనైతే రావు. నేను ఏదో ఇప్పుడు చిన్న చిన్న చేస్తున్నా కాబట్టి నాకు వస్తాయి పైసలు.
ఎంత వస్తాయి?
వీక్లీ 15K 20K వస్తాయి.
ఇంత చిన్న చిన్న డీల్ చేస్తావా? నిజం చెప్పు.
వీక్లీ కదా, వీక్లీ 20K 25 అందరికి ఇచ్చేసినాక దాంట్లోకి నాకు ఒక్కోనికి 20K దాకా మిగులుతాయి.
ఆ, ఊకానా ఎన్నిసార్లు జైలుకు వచ్చి వాని వాని వేసేసి వీని వేసేసి వాని కొట్లాడేటి 15,000 కోసం పని చేస్తున్నావా?
అయ్యా నిజం. ఒకప్పుడు వస్తుండే పైసలు, ఇప్పుడు వస్తలేవు. ఇప్పుడు ఆపేసుకున్నా.
అసలు నాకు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. ప్రామిస్ చేయి ఫస్ట్ నాకు అన్నీ చెప్తాను.
అబద్ధాలు చెప్పాలని నాకు అవసరమే లేదు.
15,000కు పని చేయడం ఏంది బ్రో?
నేను ఇంట్లో కూర్చునే ఆగలు వస్తున్నాయి కదా, నాకు పోయే అవసరమే లేదు అసలు బయటికి.
అంటే ఫోన్ కాలల్లో డీల్ చేస్తుంటావా?
ఫోన్ కాల్ వల్ల పైసలు వస్తాయి నాకు. అసలు అట్లా బయటికి పోతే ఇంకా ఎక్కువ వస్తాయి పైసలు,
అట్లా బయటకు పోతే ఇంకెక్కువ వస్తాయి.
చాలా వస్తాయి.
ఎంతమంది ఉంటారు గుంపు మీ దగ్గర? I mean మనుషులు.
మా దగ్గర నేను విలువనికి కూర్చో చాలామంది వస్తారు.
ఉమ్.
కాకపోతే నేను ఎవరికి ఫోన్ చేయ విలువ
ఎందుకు మెయింటైన్ చేయలేవనా?
మెయింటైన్ మనతో మెయింటెనెన్స్ కాదు కదా. అట్లా నేను ఫోన్ చేస్తే ఎనీ టైం వస్తారు కానీ నేను ఫోన్ చేయ ఎవరికి,
ఓకే. ఉమ్. ఇప్పుడు నువ్వు ఒక్కడివే అక్కడిక్కడ తిరుగుతుంటావు, నీ దుష్మన్లు వచ్చి
అంత సీన్ లేదు.
అది నేను ఆలోచించా గిట్ట ఆలోచించా.
ఓకే. సో ఎందుకట్లా?
అదే మా తాతలు మా అన్నల కానీ చెప్పినా కదా, నాకు చేయి పడితే వాని ఫ్యామిలీ ఫ్యామిలీ తగలబెడతారు మా ఇంట్లో.
అసలు ఓవర్ కాన్ఫిడెన్స్ అని అనిపించట్లేదా?
అట్లా నాకు అనిపించదు, ఎందుకంటే నేను చూసిన మా అన్నల మీద చేయి పడ్డప్పుడు మేమే చేసినాం చాలామంది.
చెయ్యి అయితే పడ్డది కదా.
ఒకప్పుడు, ఇప్పుడు కాదు. గుంపులో ఎవరైనా కొట్లాడతారు.
సరే, ఇప్పుడు నీకు ఎవరైనా ఏమైనా చేస్తే తర్వాత వాడిని ఏమైనా చేస్తారేమో మీ ఇంట్లో. నీ మీద అయితే చెయ్యి పడ్డమా కాలు పడ్డమా అయితే అవుతుంది కదా.
నా మీద చేయి పడ్డా కానీ ఒక్కరైనా దాంట్లో నేను ఏదో ఒకటి చేస్తా కదా.
నీకు పడ్డాకనైతే చేస్తావు కదా, అది పడదనైతే పడుతుంది కదా.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ పడాలంటే ఆలోచించాలి ముంగటోడు. వాడు కళ్ళ గిట్ట ఆలోచించాడు నా మీద చేయాలని చెప్పి. వాని చేయి పడితే వాని నెక్స్ట్ లైఫ్ వానికి అర్థమైపోతుంది
షూర్.
100%. మీరు కావాలంటే కనుక్కోండి ఎవరికైనా ఇన్ఫ్లెక్సర్లే.
లేదు, కనుక్కొనే వచ్చాను. యాక్చువల్గా ఒక వీడియో చూపిస్తాను, మీరు ఫీల్ అవ్వద్దు. ఆ వీడియో ఏంటంటే జనరల్గా అంటే నాకు అరే పేరేమో గొప్ప ఉంది, వీడియో ఏంటబ్బా ఇలా ఉంది అని అనిపించింది అనమాట. కామెడీ అనిపించింది. ఇప్పుడు ఈ వీడియో చూపిస్తున్నాను అని ఫీల్ అవ్వద్దు మీరు.
ఒకప్పుడు అది, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు అది.
హైదరాబాదు చాపా చింటూ దెబ్బలు తింటుండు ధూల్పేట.
వాడు మా ఫ్రెండ్ గాడే, ఆ చిన్నోడు కాదు, మా ఫ్రెండ్ గాడే.
ఇంత చిన్న పిల్లలతో కొట్లాడింది బ్రో, మీ ఫ్రెండ్ గాడే.
ఆయనతో మజాక్ ఆడుతుంటే మా ఇంకో ఫ్రెండ్ వీడియో తీసేసిండు.
ఓకే, సో ఇది జస్ట్ మజాకాట అంతే.
వాడు వాడు మా ఫ్రెండ్, అది మజాక్ అది.
ఓ అమ్మా, ఇది నిజంగానే కొట్లాటనేమో, మీరు నిజంగా ఇట్లాంటి కొట్లాటలు పెట్టుకుంటారేమో అనుకుంటున్నా.
వాడు వాడు చాలా చాలా క్లోజ్ నాకు ఆడు. ఇక వానితో అట్లా మజాక్ ఆడుతుంటే వేరే వీడియో తీసి పోస్ట్ చేసి అంతే.
ఓకే, సో చాలా వీడియోస్ కూడా డిలీట్ అయినాయి అనుకుంటా యూట్యూబ్ మీరే.
చాలా వీడియోలు డిలీట్ చేయించేసిన నేనే చేయించా.
అంటే దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
పోయి పోలీస్ స్టేషన్ కానీ ఫోన్లో వచ్చాడు అట్లా ఇట్లా అయిందని చెప్పి డిలీట్ చేయించా.
పోలీస్ వాళ్ళు ఎప్పుడైనా చేతులు వేస్తారా నీ మీద?
పోలీసు వాళ్ళు అన్నాక ఎవరికైనా కొడతారు, నాకని కాదు.
అమ్మో ఏంటో లైఫ్, నీకు ఎంత బ్యూటిఫుల్ లైఫ్ ఉందో అసలు లిటరల్గా. సరే, నేను ఇంకొక పోస్ట్ చూసాను, మీరు మళ్ళీ ఫీల్ అవ్వద్దు కదా, మీ దాంట్లోనే చూసాను.
నేను ఫీల్ కాను.
ఇది ఫస్ట్ నేను చూసి షాక్ అయ్యాను యాక్చువల్గా. ఫర్ ఎవర్ లవ్ అని బాయ్స్ బాయ్స్ మీద కూర్చున్నారు ఏంటి, నాకు అర్థం కాలేదు.
అది మీద కూర్చోలే, చైర్ మీద కూర్చున్నాయి ఆయన.
నిజం చెప్పు.
చైర్ మీద కూర్చున్నాయి, మీద కూర్చోలే
లేదు, చైర్ మీదనే ఒకరి మీద ఒకరు కూర్చున్నారు.
ఆయనే. మా దగ్గర ఎట్లా అంటే లవ్వులలో దాంట్లో దీంట్లో పోం, ఫ్రెండ్స్ ఫ్రెండ్సే క్లోజ్గా ఉంటాం మంచిగా.
ఫర్ ఎవర్ లవ్ ఉంది. ఈయన పోస్టులు ఇంకా చాలా చూసాను నేను. అంటే లైక్ మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ నాకు అసలు ఇప్పటిదాకా అర్థం కాలేదు యాక్చువల్గా.
మేమిద్దరం ఎట్లా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఒకళ్ళ ఇప్పుడు నార్మల్గా ఎవరైనా ఉంటే లవర్కి షేర్ చేసుకుంటారు మాటలు, మేమిద్దరం షేర్ చేసుకుంటాం. ఇట్లా చాలా క్లోజ్ ఫ్రెండ్ ఆయన.
ఓకే, సో మీకు లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
నాకు ఇప్పుడైతే ఏం లేవు, ఇప్పుడు సైలెంట్ అయిపోయినా నేను.
నిజం చెప్పు.
ఉండే కానీ వదిలేసిన లైట్.
నీకు ఒకటి తెలుసా, అమ్మాయిలందరూ ఇట్లాంటి రౌడీ పనులు చేసే వాళ్ళకే పడతారు. I mean అంటే ఇట్లాంటి దందాలు చేసే రిక్వెస్ట్లు కాదు, పర్సనల్ గా చెప్పేవాళ్ళు.
సరే రిక్వెస్ట్లు కానీ లైట్ తీసుకుంటా. పర్సనల్గా ఎవరు లేరు ప్రజెంట్ అయితే. ప్రజెంట్ అయితే ఎవరు లేరు.
అసలు ఎవరికి భయపడడం ఏమున్నా అనుకుంటా. ఇన్ని అబద్ధాలు అసలు 25 years వచ్చాక గర్ల్ ఫ్రెండ్ లేకుండా ఉంటుందా ఎక్కడైనా?
ఉండే నేను లైట్ తీసు కామెంట్ లైట్ తీసుకున్నాను.
ఎట్లా మాకు తెలియాలి కదా లవ్ స్టోరీ ఏంటని.
అది బ్రేకప్ అయిపోయింది, ఆమె భయపడి బ్రేకప్ వచ్చింది. బ్రేకప్ సీరియస్గా వాళ్ళు చాలా ఇన్నోసెంట్, వాళ్ళ చాలా ఇన్నోసెంట్ ఫ్యామిలీ.
నేను నమ్మను. అబ్బా, ఆనే భయపడి నీకు బ్రేకప్ ఇచ్చింది, నీ గురించి తెలుసుకుందే నీ దగ్గరకు వచ్చింది.
ఇక అట్లా అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ నన్ను ఒప్పుకోరు అని చెప్పి బ్రేకప్ చేశారు.
నేను గిట్ట లైట్ తీసుకున్నా.
అసలు ఎలా స్టార్ట్ అయింది?
అది చిన్నప్పుడు ఏదో టిక్ టాక్.
విలన్ లవ్ స్టోరీలు చాలా బాగుంటాయి, చెప్పు వింటా.
టిక్ టాక్ అప్పుడు, ఇప్పటి కాదు.
టిక్ టాక్ లో లవ్ చేసుకున్నారా? బయట ఏం లవ్ స్టోరీస్ లేవా?
బయట లేవు.
మీ డాడీ చెప్తారా లవ్ చేయకరా అది ఇది అట్లా ఇట్లాంటి ఏమి ఇన్వాల్వ్ అవ్వడా?
నాకు అసలు దేంట్లో ఆపరు నాకు ఇంట్లో. నువ్వు ఏది చేస్తా అంటే చేయరా.
ఓకే, ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకోవాలంటే సేమ్ ఇట్లా రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళు అయితేనే బెటర్ అంటావా?
నాకు అట్లనే బెటర్. నాకంటే ఇంకా పదింతలు, నాకు ఇంకా పదింతలు ఎక్కువ ఉండాలి వాళ్ళు.
నీ ఎందుకు నీ ప్లేస్ రీప్లేస్ చేసి ఆమె గొడవల్లోకి తినకడానికా? పొగరులోనా? అంటే I mean ధమ్కి ఇవ్వడంలో. రాజువయ్యా మహారాజువయ్యా, ఇది అసలు ఏమన్నా ఉందా అసలు? కూల్ గానే కూర్చుంటున్నావు కదా, కంఫర్ట్ గానే ఉన్నావు కదా, ఓకే కదా?
కూల్గానే. ఓకే,
నీకు ఆన్సర్ అంటే ఇంట్రెస్టింగ్ గానే ఉంది కదా ఇంటర్వ్యూ? Sure Sure.
sure.
సరే, ఆ బ్రేకప్ ఆ లవ్ స్టోరీ చెప్పు, ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది?
ఆ బ్రేకప్ లవ్ స్టోరీ టిక్ టాక్ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. అది వచ్చింది వెళ్ళిపోయింది లైట్. ఆమె గురించి మనకు సంబంధం లేదు. మ్యారేజ్ చేసుకొని సైలెంట్ అయిపోయినా.
ఆఫ్టర్ that ఎందుకు ఎవరిని లవ్ చేయలేదు?
ఇప్పుడు నేనే సైలెంట్ ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ లవ్ అది ఇది అని పోతే ఇక చెల్లె మ్యారేజ్ గురించి నేను ఆలోచించాను, నేనే చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడున్నావు బ్రేకప్ తర్వాత. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు లవ్ చేయడానికి మీ చెల్లి మ్యారేజ్కి ఏమన్నా సంబంధం ఉందా? ఇది వేరే
చాలా చాలా ఉంది. ఇప్పుడు నేను లవ్ చేసి సడన్గా వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకుండా నేను ట్రూ లవ్ అయ్యి దాన్ని మన ఆమెను పెళ్లి చేసుకున్నాను అనుకో, చెల్లె మ్యారేజ్ ఎవరు చేస్తారు?
పెళ్ళి ఉందని తెలుసు కదా, దన్ను ఎట్లా చేసుకుంటావు నాకు అర్థం కావట్లే.
చెప్పలేము. ఆ లవ్లో పోయినాక ఎవడైనా పిచ్చోడు అయిపోతాడు,
క్లారిటీ ఉందన్నమాట అయితే.
అది 100%.
ఓకే.
మా దోస్తులు నేను చాలా మందిని చూసిన, చెల్లె పెళ్ళైనాక చేసుకుంటా, అక్క పెళ్ళైనాక చేసుకుంటా అంటారు. లవ్లో పోయిన సంవత్సరానికే పెళ్లి చేసుకున్నారు, 2 నెలలకు 3 నెలలకే పెళ్లి చేసుకున్నారు మా దగ్గర. ఇప్పుడు బాధపడుతారు.
అయ్యా.
ఇట్లా బాధపడడం ఎందుకని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను.
మందు పార్టీలు చేసుకుంటారా బాగా?
అప్పుడప్పుడు చాలా అయితే
చాలా. పిలిచిన కళలో పోతావా లేదంటే జనరల్ గా?
పిలిచిన ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర ఫోన్ నేను అంటే మన అనుకున్న దగ్గరికి పోతా. ఆ పోయినా గిట మా వాళ్ళే ఉంటారు మొత్తం, బయట వాళ్ళు ఎవ్వరు ఒక్కోళ్ళు గిట ఇన్వాల్వ్ ఉండరు.